Bhupalpally Congress MLA Gandra Satyanarayana camp కార్యాలయంలో బర్రెలను కట్టేసి నిరసన తెలిపిన పాడి రైతు దంపతులు. ఎమ్మెల్యే చెప్పినందుకే తమ బర్రెల షెడ్డు అన్యాయంగా కూల్చేశారని బర్రెలను తీసుకెళ్లి నిరసన తెలిపిన రైతులు. జయశంకర్ భూపాలపల్లి నియోజకవర్గం వేషాపల్లి గ్రామంలోని తమ బర్రెల షెడ్డును అధికారులు కూల్చేశారని ఎమ్మెల్యే కార్యాలయానికి బర్రెలతో వచ్చి నిరసన తెలిపిన పాడి రైతు దంపతులు కూరాకుల ఓదేలు లలిత. ఎమ్మెల్యే చెబితేనే కూల్చేశామని పోలీసులు చెబుతున్నారని, షెడ్డు లేకుండా మా బర్రెలు ఎక్కడ ఉండాలని ఆగ్రహం వ్యక్తం చేసిన పాడి రైతులు. ఒక్క రూపాయి తీసుకోకుండా అతనికి ఓటు వేసినందుకు ఆయన మాకు ఇచ్చే బహుమతి ఇదేనా అంటూ నిలదీసిన రైతు దంపతులు. షెడ్డు నిర్మించే వరకు బర్రెలను తీసుకెళ్లే ప్రసక్తే లేదని తేల్చి చెప్తున్న సదరు రైతులు.
అమ్మ మాట్లాడు మాట్లాడు, చెప్ చెప్.
ఎమ్మెల్యే సారు మాకు ఈ షెడ్డు మొత్తం లేకుండా కూలగొట్టురని మున్సిపాలిటీ ఆఫీసు కమిషనర్ కు చెప్పిండట. మా ముందు ఏం చెప్పిండు, ఆయన ఏదో ఒకటి చూడు, అక్కడికి పోయి మాట్లాడు అని కమిషనర్ సార్ మా ముందట మాట్లాడు అని కమిషనర్ సార్ తోటి ఫోన్ మాట్లాడిండట. అది మరి 4 రోజులు ఆపినాక మరి మాకు ఏ విషయమైనా చెప్పినాక మాకు నోటీస్ పంపినాక మా ఇప్పటికే 20 గుంటల ల్యాండ్ కబ్జా చేసిర్రు. మిగతా 8 గుంటలు కూడా దాన్ని దారని ఇప్పుడు ఎమ్మెల్యే సారు పాత్ర ముందట పెట్టుకొని వాళ్ళు మొత్తం కూలగొట్టి పడేసిర్రు.